యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించేటట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు. వాక్యం వింటున్న ప్రతి ఒక్క వ్యక్తిని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. మీ వాక్యం చేత మాతో మాట్లాడండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు రెండవ గ్రంథం 10వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. ఇందులో 19 వచనాలు వ్రాయబడ్డాయి. ఈ 19 వచనాలలోనూ కూడా చాలా చక్కటి యుద్ధమును గూర్చినటువంటి వివరాలు ఇందులో వ్రాయబడుతూ వచ్చాయి. దావీదు తన సైన్యాన్ని వ్యూహపరిచిన విధానం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకే సమయంలో ఇద్దరు శత్రువులు వస్తే ఎట్లా యుద్ధం చేయాలి, ఇది ఇందులో దావీదు తన వ్యూహాన్ని అమలుపరిచిన విధానం. రెండు శత్రువుల మీద, రెండు గుంపుల ప్రజల మీద ఎలా విజయాన్ని పొందాడో ఇందులో రాస్తున్నాడు. అంతేకాదు, దావీదు మంచితనం చూపించటానికి ముందుకెళితే దాన్ని అర్థం చేసుకోక దావీదు మమ్మల్ని అవమానపరచడానికో హీనపరచడానికో ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి భావంతో వ్యతిరేకంగా వచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, కొన్ని సందర్భాల్లో విశ్వాసిని లోకం అర్థం చేసుకోలేదు. అందుకే విశ్వాసిని తృణీకరిస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఒక విశ్వాసి తన క్రియలు, తన ఉద్దేశాలు నీతియుక్తంగా చేసుకుని జీవిస్తున్నాడు అనుకోండి, దానిని గ్రహించని కొందరు వేరే భాష్యాలు చెప్పుకుంటారు.
దేవుని ప్రేమ విశ్వాసి చూపిస్తుంటే దానిని అర్థం చేసుకోలేని కొందరు విపరీత ధోరణులు, భాష్యాలు, రకరకాల పెడార్థాలు తీస్తూ ఉంటారు. దానివల్ల వారికే నష్టం తప్ప విశ్వాసికి ఏ నష్టం లేదు. దావీదు మెఫీబోషెతునకు కృప చూపినట్లే ఇక్కడ నాహాషు చేసిన ఉపకారాన్ని బట్టి హనూనునకు ప్రత్యుపకారం చేయాలి అనుకున్నాడు. అమ్మోను రాజు అతడు. అమ్మోను రాజు నాహాషు దావీదుకు నాకు ఉపకారం చేశాడు కాబట్టి హనూనుకు ఉపకారం చేద్దామని దావీదు తలంచి కబురు చేశాడు. ఓదార్చటానికి, అతని తండ్రి చనిపోయాడని తెలిసి ఓదార్చడానికి సమాచారం పంపితే అమోనీయుల దేశంలోనికి దావీదు సేవకులు రాగానే అమోనీయుల గనులు తమ రాజుకు హనూనుతో ఇలా చెప్పారు, నీ తండ్రిని సన్మానించుటకే దావీదు నీ యొద్దకు ఓదార్చమని పంపిన నువ్వు అనుకుంటున్నావా? చెడ్డవాడు చెడే తలుస్తాడు. నేను ఒక వ్యక్తితో మాట్లాడుతూ వచ్చాను ఈ మధ్యకాలం. ఆయన తలంపులన్నీ కూడా యాంటీగానే ఉన్నాయి, ఎగెనెస్ట్గానే ఉన్నాయి, వ్యతిరేకంగానే తీసుకుంటున్నాడు అన్నీ. ఆయనలో positive attitude, positive thinking, rationalism తీసుకుని రావటానికి నేను ఎంతో కృషి చేశాను. ఆయన అన్నాడు, ఇంకా కొన్ని విషయాలు నీకు చెప్పాలన్నాడు తప్ప మార్పు నొందటానికి ఇష్టపడలేదు. హృదయం మారు మనసు పొందకపోతే, హృదయము వాక్యానుకూలంగా మార్పు చెందకపోతే ఆ హృదయము నీతిని గ్రహించలేదు. యోహాను సువార్త 3వ అధ్యాయంలో వెలుగు లోకములో ప్రత్యక్షపరచబడింది, కానీ మనుషులు చీకటిలో ఉన్న కారణంగా వెలుగును గ్రహించక ఉన్నారు. వారి హృదయములు అంధకారమయమైపోయాయి కాబట్టి వారు సత్యాన్ని గ్రహించలేకపోయారు. అవును, కొన్ని సందర్భాల్లో మనం అయోగ్యులకు ప్రేమ చూపాలని ముందుకెళ్తే వారి కోపం వస్తుంది. కొందరికి సహాయం చేస్తే వారికి ఇష్టం ఉండదు, వారు అసంతృప్తి పడతారు. అసలు చూపకపోతే ఎంత దయనీయంగా ఉంటుందో అనేది వాళ్ళు ఆలోచించుకోరు. అర్థం చేసుకుంటున్నారా? కారణం ఏమిటంటే వారిలో ఉన్న కఠినత్వం, వారిలో ఉన్న అక్రమమైన జీవితం.
అమోనీయులు విగ్రహారాధికులు. అమోనీయులు దేవుని ధర్మశాస్త్రం ఎరిగిన వారు కాదు, సత్యవంతుడైన దేవుని తెలుసుకున్నవాడు కాదు. కాబట్టి వారి యొక్క మనసులో మేలు చేయటానికి కబురు పంపిన దావీదు పట్ల చెడే తీసుకున్నారు, మంచి తీసుకోలేదు. అయ్యో, అనేక సందర్భాల్లో మనం మంచి చేయాలని ముందుకెళ్తే చెడుగా భావించి ప్రజలు దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇవి చాలా సందర్భాల్లో కుటుంబాల్లో కూడా కనిపిస్తాయి, బంధువుల్లో కనిపిస్తాయి, స్నేహితుల్లో కనిపిస్తాయి. ఒక మిత్రుడికి నేను చాలా మేలు చేస్తూనే వెళ్ళాను, కానీ దాన్ని ఆయన కీడుగానే తీసుకున్నాడు. హృదయము మేలు పట్ల పాజిటివ్నెస్ లేకపోతే వ్యతిరేక్తతే కలుగుతుంది, వ్యతిరేక్తతే ఒక మనిషి మీద వస్తుంది. సోదరుడా సోదరి, దాని వలన విశ్వాసికి ఒక వెంట్రుక వాసంత కూడా నష్టం లేదు, కీడు రాదు, నాశనం రాదు. దావీదు ఏమీ పాడవడండి మంచి చేసి, హనూను కీడు చేసి ఏమీ బాగుపడడు. ఈ రాత్రి ఇట్టి వాక్య ధ్యానం ద్వారా మనం మెలకువ తెచ్చుకుందాం. మనం చెడుగా తలుస్తున్నామా? సమాజాన్ని చెడుగా భావిస్తున్నామా? అధికారులను చెడుగా భావిస్తున్నామా? అందరినీ చెడే అంటాం, మనం ఒక్కడమే మంచి అనుకుంటాం. అది సరైన అవగాహన కాదు. మనలో చెడును చూడాలి, దాన్ని తీసేసుకోవాలి. ఇతరులలో మంచిని చూడాలి, ఆ మంచి విషయంలో అసోసియేట్ కావాలి. అప్పుడే మేలుకరమైన దినాలు మనం జీవించగలుగుతాం. మనం మంచివారమని ఎదుటివారు చెడ్డవారు అనేటువంటి అపోహ ఎక్కువ శాతం ఇమ్మెచ్యూర్డ్ బిలీవర్స్లో ఉంటుంది. ఒక యవనస్తుడితో మాట్లాడుతున్నాను, ఆయన అందరిలో పాపాలు చెబుతున్నాడు, అందరిలో పాపాలు చెబుతున్నాడు. ఆయనలో అందరినీ తిరస్కరించే పాపం దాగి ఉంది, అది అతడు చూచుకోలేకపోయాడు. ఆ వ్యక్తికి నేను చెప్పాను, నీవెంతో ధర్మశాస్త్రక్రియలు చేస్తున్నావు కానీ ప్రజలను ప్రేమించలేకపోతున్నందున నీవు తొలగిపోయిన వాడివే అని. సోదరుడా సోదరి, దేవుని వాక్యం ఏం చెబుతుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. మేలు చేసిన వారికి మేలు చేయాలి, కీడు చేసిన వారికి మేలు చేయాలి. కానీ హనూను నాహాషు కుమారుడు అలా లేడు. ఆ దేశంలో ప్రజలు చెడ్డవారు, అతను చెడు ఆలోచనే, అతని చుట్టూ ఉన్నవారు కూడా చెడు ఆలోచనలే. అందుకే కీర్తనాకారుడు మొదటి సంకీర్తనలు అన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని, పాపుల మార్గంలో నిలవద్దు అన్నాడు, అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవద్దని చెప్పేశాడు.
చదువుకుందాం వాక్యాన్ని. ఈ పట్టణాన్ని నాశనం చేయాలని దాన్ని శోధించుటకై వారిని వేగు నిమిత్తం పంపాడని నీకు తోచలేదా? ఒక రాంగ్ థాట్ ప్రొవోక్ చేస్తున్నారు, ఒక చెడ్డ ఆలోచన అతనిలో రేకెత్తిస్తున్నారు. నీకు తోచలేదా? నీకు తెలియదా? ఈ మాట వెనక ఎంత గొప్ప అర్థం ఉందో తెలుసా? ఎంత నిగూఢమైన భావాలు ఉన్నాయో తెలుసా అన్నట్లుగా చెబుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు భార్యాభర్తల మధ్య ఇట్లాంటి చిచ్చు రేపుతారు, అన్నదమ్ముల మధ్య చిచ్చు రేపుతారు, బిజినెస్ పార్ట్నర్స్ మధ్య చిచ్చు రేపుతారు. నూతన పెడ అర్థాలు తీసి లేని వాటిని జోడించి కాని వాటిని అవునన్నట్టుగా చూపించే ప్రయత్నం చేసి ఐక్యత పాడు చేస్తారు, సమాధానం పాడు చేస్తారు. అట్టి క్రియ అపవాది క్రియ. కనుక సోదరుడా సోదరి, ఐక్యత పోగొట్టుకొనవద్దు. హార్మనీ ఎన్నడూ దెబ్బతినకుండా చూసుకోవాలి. తర్వాత హనూను దావీదు పంపిన సేవకులు పట్టుకుని అవమానించడం ప్రారంభించాడు. తనను ఆదరించటానికి వచ్చిన వారిని అవమానిస్తున్నాడు. ఇదేమి స్వభావం అండి? తనను ఆదరించటానికి వచ్చిన వారిని అవమానపరుస్తున్నాడు. గడ్డములు గొరిగించి వారి వస్త్రములను వెనక భాగములో చింపేసి కత్తిరించి వారిని తరిమేశాడు, తోలేశాడు. వారు సిగ్గుతో చచ్చిపోయారు, వారు సిగ్గుపడ్డారు. గడ్డాలు కొరిగితే మరి ఆ గడ్డం పెరిగే వరకు వారు ఊర్లో ముఖం చూపించుకోలేరు. ఇజ్రాయేలీలలో పురుషులు గడ్డం పెంచేవారు. అది తొలగిస్తే వారు అవమానంగా భావించేవారు కూడా ఉన్నారు. గడ్డము తొలగించి గొరిగించినందున అవమానంగా భావించారు. They felt insult. వారు అవమానంగా భావించారు. వస్త్రాలు చించేశారు, అవమానం చేసి పంపించాడు. మేలు చేద్దామని వెళ్తే అవమానం చేసి పంపించాడు. ఇది దావీదు గారికి వినపడింది. చాలా కోపం తెచ్చుకున్నాడు. దావీదు దృష్టికి మనలను హేయపరుచుకుంటే అమ్మోనీయులు గ్రహించి దూతలను పంపి బెత్లెహేముతోనూ అరాము సోబాతోను చేరిన సిరియన్లో నుండి 20,000 మంది కాల్బలమును, మయాకారాజు నుండి 1000 మంది బంటులను, టోబులో నుండి 12,000 మంది బంటులను జీతానికి పిలిపించుకొనిరి. చూడండి, వారు దావీదును క్షమాపణ అడిగేస్తే ఒక్క మాటలో పోయేదండి. రాజా మేము తప్పు చేశాం, మమ్మల్ని క్షమించు అనేస్తే పోయేది. అలా అనుకుండా ఒక చోట నుంచి 20,000 మంది, ఒక చోట నుండి 1000 మంది, మరొక చోట 12,000 మంది, మొత్తం 33,000 మందిని జీతానికి డబ్బిచ్చి మిలిటరీ ఫోర్స్ తెచ్చుకున్నారంట.
ఒక్క మాట పాపం ఒప్పుకుంటే ఎంత బాగుండేది. మానవుడి హృదయం నేనెంత నష్టపోయినా పర్లేదు, నేను మాత్రం రైట్ అని చెప్పుకోవాలనుకుంటాడు. అందుకే హృదయం మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది అని చెప్పబడింది. అవును కదా, నిజమే కదా, ఘోరమైన వ్యాధి కదూ ఇది. అవునండి. అరువుకి డబ్బిచ్చి సైన్యాన్ని తెచ్చుకున్నాడు. కనుక ఇక్కడ అమోనీయులకు సిరియనులు బలమయ్యారు. డబ్బు తీసుకున్నారు కదా, సపోర్ట్ చేయడం ప్రారంభించారు. నేను మాట చెప్పనా మీకు, చెడులో పాపములో ఉన్నవాడిని, తప్పుడు మార్గంలో ఉన్నవాడిని ఎంత మంచివాడు సపోర్ట్ చేసినా ఆ చెడ్డవాడు గెలవడు, ఆ మంచివాడికి కూడా భంగపాటు తప్పదు. It's my personal experience. ఒక చెడ్డవాడిని సపోర్ట్ చేసిన వాడు చెడిపోతాడు, గెలవడు. గ్రహిస్తున్నారా? ఒక మంచివాడిని సపోర్ట్ చేస్తే అది సంతోషకరం. మంచివాడు అన్నప్పుడు నీతిమంతుణ్ణి, పరిశుద్ధుణ్ణి. ఒక అపవిత్రుని నువ్వు ఎంత సపోర్ట్ చేసినా నిలబడదు వ్యవహారం. నేను వ్యక్తిగతంగా చాలా ఇన్సిడెంట్స్లో చూశాను, చాలా మందికి కూడా చెప్పాను నేను కౌన్సిలింగ్లో, మీ వాదం నిలబడదు, మీరు ఓడిపోతారని చెప్పాను. చాలామంది అట్లా అయ్యారు. చెడును ఆశ్రయించి నిలబడదామనుకుంటే అది జరిగే పని కాదండి. అక్రమమే మీద నిర్మాణం చేసుకుందాం జీవితాలు అనుకుంటే స్థిరపడేది కాదండి. గుర్తుపెట్టుకోండి. ఒకడు ఇంటిని కట్టాడు, కానీ ఎక్కడ కట్టాడు? ఇసుక మీద కట్టాడు. ఒకడు ఇంటిని కట్టాడు, బండ మీద కట్టాడు. నువ్వెంత పెద్ద కట్టడాన్ని ఇసుక మీద కట్టినా వరదలు వచ్చినప్పుడు అది కొట్టుకుపోతుంది, పడిపోతుంది. పునాది లేని ఇల్లు నిలబడదు. అలాగే సత్యము మీద నిలబడనటువంటి జీవితాలు నిలబడవు, ఖ్యాతి నందవు, సిగ్గునందుతాయి, అవమానం పాలవుతాయి, నష్టపోతాయి, నాశనం అవుతాయి. ఈ రాత్రి ఈ లోకంలో ఇటువంటి వారిని చూచి మోసపోకండి. 73వ సంకీర్తనలో ఆసాపు ముందే చెప్పాడు, లోకములో విశ్వాసులకే సమస్యలు, అవిశ్వాసులకి ఏమీ కనబట్టలేదు అన్నాడు. కానీ వారు ఒక్క క్షణంలో పాతాళంలో కూలిపోతారు. చాలా కంఫర్టబుల్ లివింగ్ జోన్లో ఉన్నాం, సమృద్ధితో నిండి ఉన్నాం, అక్రమంతో సంపాదించిన దానితో మేము సంతోషంగా ఉన్నామని అనుకుంటున్నారా?
బలోపేతమైపోయామని హనూనులాగా అనుకుంటున్నారా? ఒక దినాన ఓటమి తప్పదు, ఒక దినాన ఓటమి తప్పదు. సత్యమే జయిస్తుంది, అక్రమం ఓడిపోతుంది. చదువుతాను చూడండి. దావీదు ఈ సంగతి విని యోవాబును శూరులను అందరినీ పంపించాడు. అమోనీయులు బయలుదేరి గుమ్మానికి ఎదురుగా యుద్ధ పంక్తులు తీర్చారు. సోబా సిరియనులు, రెహోబు సిరియనులు, మయకా వారు, టోబు వారు విడివిడిగా పొలాల్లో నిలిచారు. యోవాబు తనకు వెనుకను ముందును వారు యుద్ధ పంక్తులు తీర్చి ఉండటం చూచి ఇశ్రాయేలీలలో బలాఢ్యులను ఏర్పరచుకుని పంక్తులు తీర్చి సిరియలను ఎదుర్కొనటానికి యోవాబు ముందుకెళ్ళాడు. సిరియనులను ఎదుర్కోవటానికి యోవాబు ముందుకెళ్ళాడు. అమోనీయులను ఎదుర్కొనటానికి యోవాబు యొక్క సహోదరుడు అబీషై తాను ముందుకెళ్తున్నాడు. ఇక్కడ ఇద్దరికి ఒక ఇంటర్ లింక్డ్ అగ్రిమెంట్ ఉంది. ఏమిటంటే, నేను బలహీనపడితే నువ్వు వచ్చి సహాయం చేయి, నువ్వు బలహీనపడితే నేను వచ్చి సహాయం చేస్తానంటున్నాడు. అంటే వారు యుద్ధం విడివిడిగా చేస్తున్న ఒకే ఫోర్స్తో, ఒకే స్పిరిట్తో వారు పనిచేస్తున్నారు. అప్పుడు వారు ధైర్యం తెచ్చుకున్నారు. జనులను దేవుని పట్టణములు తలంచుకుని ధైర్యం తెచ్చుకుందాం. చూడండి, వీళ్ళు ఉపయోగించిన పదజాలం ఎంతో గొప్పది. 12వ వచనంలో ధైర్యం తెచ్చుకునుము, మన జనులను మన దేవుని పట్టణములను తలంచుకొని ధైర్యం తెచ్చుకుందుము, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాకని అబీషైతో చెప్పెను. ఎంత గొప్ప మాట అండి ఇది. తన చిత్తము చొప్పున తన దృష్టికి ఏది అనుకూలమో అది దేవుడు చేస్తాడు అన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇది నీ జీవితంలో తాత్పర్యం కావాలి. నా దేవుడు నా పట్ల ఏం చేస్తాడో అది జరుగునుగాక. మరియా ప్రభువారు ఆమె గర్భాన ఉదయిస్తారనే వార్త గాబ్రియేలు గారి ద్వారా విన్నప్పుడు ఆ దూత మాటలు విని ఆమె చెప్పిన మాట, దేవుని చిత్తము చొప్పున నాకు జరుగునుగాక. ఇది ఎలా జరుగుతుంది అని అనగానే గాబ్రియేలు అంటున్నాడు, ఇది దేవుని వల్ల జరిగింది, నీవు గర్భవతి అవుతావు, పరిశుద్ధునిగా అంటావు అని చెప్తున్నప్పుడు అట్లా జరుగునుగాక అంది. ఎస్ సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, మీ వ్యక్తిగత జీవితాల్లో ఇది దేవుని యొక్క చిత్తము చొప్పున నాకు జరుగునుగాక అన్నప్పుడు నీ వెన్నడు నిరాశకు నిస్పృహకు గురికావని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. చాలా మంది తమ జీవితాలు తమ చేతుల్లోనే ఉంచుకుంటారు. అలా కాదు, మనం మన జీవితాన్ని దేవునికి అప్పగించి దేవాని చిత్తమే సిద్ధించునుగాక. గెత్సెమనే సిలువలో, గెత్సెమనే తోటలో సిలువకు ముందు క్రీస్తు ప్రభువు చెప్పినటువంటి ప్రార్థనలో చివరి మాటలు, తండ్రి నీ చిత్తమే సిద్ధించును, నా చిత్తం కాదు.
యుద్ధం చేద్దాం, మన దేవుడిని బట్టి, మన జనులను బట్టి, మన పట్టణాలను బట్టి, మన దేవుడు మనకిచ్చిన వాగ్దానం స్వాస్థ్యాలను బట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం, మనం యుద్ధం చేద్దాం. ఇకపై దేవుడి చిత్తం. Let us try our best, leave the things to God. దేవునికి మిగతా విషయాలు విడిచిపెడదాం, మన ప్రయత్నం మనం చేద్దాం, మన దేవుణ్ణి బట్టి బలం తెచ్చుకుందాం, ధైర్యం తెచ్చుకుందామని మాట్లాడుతున్నాడు. యోవాబును అతనితో ఉన్నవారు సిరియనులతో యుద్ధానికి బయలుదేరారు. సిరియనులు యోవాబు ఎదుట నిలబడలేకపోయారు. అమ్మోనీయులు ఇది చూచారు, సిరియన్లు పారిపోతున్నారని తెలుసుకున్నారు. అబీషై ఎదుట నిలబడలేకపోతున్నారని తెలుసుకున్నారు. యోవాబు అమ్మోనీయులు విడిచి యెరూషలేముకు వచ్చాడు. సిరియన్లు తాము ఇశ్రాయేలు చేతిలో ఓడిపోయామని తెలుసుకొని గుంపు కూడుకున్నారు. హదరెజరు నది అవతల ఉన్న సిరియన్లను పిలువనంపగా వారు హేలామునకు వచ్చిరి. హదరెజరు సైన్యాధిపతి యొక్క షోబకు వీరికి అధిపతిగా ఉండెను. దావీదునకు ఈ వార్త వినబడినప్పుడు అతడు ఇశ్రాయేలును సమకూర్చి యొర్దానును దాటి హేలామునకు వచ్చెను. సిరియనులు సన్నద్ధులై దావీదును ఎదుర్కొని వచ్చి అతనితో యుద్ధం జరిగినప్పుడు ఇశ్రాయేలు ఎదుట సిరియన్లు నిలవజాలక పారిపోగా దావీదు 700 మంది రథికులను 40,000 మంది గుర్రపురౌతులను హతము చేసెను. మరియు వారి సైన్యాధిపతి యొక్క షోబకు దావీదు చేతిలో ఓడిపోయి అచ్చటనే చచ్చెను. అచ్చటనే చచ్చెను. సపోర్ట్ చేసినందుకు వాళ్ళు కూడా చచ్చిపోయారు. చెడును సపోర్ట్ చేస్తే నాశనమే, ముందే చెప్పాను కదా నేను, అది సక్సెస్ అవ్వదు. చాలా పర్యాయాలు దైవ సేవకులు మేము కూర్చొని మాట్లాడుకునేటప్పుడు కూడా కొన్ని క్రైస్తవ అంశాల మీద డిస్కషన్స్ వచ్చాయి. ప్రభు బిడ్డలైనప్పటికీ కూడా చెడులోనికి వెళితే వాళ్ళు దెబ్బతిన్నారు, పాడయ్యారు. కనుక పాపము యొక్క పర్యవసానం సిన్ రిపెల్స్ ఖచ్చితంగా వస్తుంది. మేము దేవుని బిడ్డలో మేము ఎలా చేస్తే అట్లా బతుకుతామంటే కుదరదు. వంకర మార్గాలు తిన్నగా చేయబడాల్సిందే, కరుకు మార్గాలు మెత్తగా చేయబడాల్సిందే, ఎత్తైనవి చదును చేయబడాల్సిందే, యెషయా భక్తులు చెప్పినట్టుగా. కనుక మేము విశ్వాసం కాబట్టి ఏదైనా చెల్లుద్ది అనుకోవద్దు. God never compromises. దేవుడు ఎన్నడూ కూడా రాజీ పడడు అనేటువంటి సత్యాన్ని ఈ రాత్రి మీరు గుర్తెరగాలని నేను మనవి చేస్తున్నాను. ఎవడు దీనుడై ఆయన పట్ల వణుకుతూ జీవిస్తాడో అట్టివానిని ఆయన దృష్టిస్తున్నాడు అనే సత్యం మనం గుర్తెరుగుతాం. హదరెజరునకు సేవకులకు రాజులందరూ తాము ఇశ్రాయేలీయుల ఎదుట నిలవలేకుండా కొట్టవేయబడి ఉండటం చూచి ఇశ్రాయేలీలతో సమాధానపడి వారికి లోబడిపోయారు. సిరియన్లతో పాటు వచ్చిన ఇతర రాజులు, ఇతర సేనాదులు ఖచ్చితంగా మేము ఓడిపోయామని గుర్తెరిగి ఇశ్రాయేలీలతో సమాధాన పడిపోయారు, ఒప్పందానికి వచ్చేసారు. ఇక సిరియనులు మళ్ళా ఎన్నడూ కూడా ఇశ్రాయేలీల జోలికి వెళ్ళటానికి ధైర్యం తెచ్చుకోలేదు. అమ్మోనీయులకు సాహసం చేయటానికి రాలేదు, అమ్మోనీయులకు సహాయం చేయటానికి సాహసం చేయలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు కాలంలో దావీదు వైపు, అతని రాజ్యం వైపు చూడాలంటే సిరియనులకు చాలా చాలా భయం ఏర్పడిపోయింది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలంటే శత్రువునకు అతని బిడ్డలకు భయం ఏర్పడుతుంది. వారి ప్రయత్నాలు ఎంత ఉన్నతమైనవైనప్పటికీ కూడా నిలబడకుండా చేసేటువంటి దేవుడు తమ జీవితాల్లో ఉన్నాడని మనం గుర్తెరగాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న సోదరి సోదరుడా, ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ పక్షంగా గొప్ప కార్యాలు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిన్ను ఉన్నతమైన వానిగా చేస్తాడు. అయితే ఒక ఉన్నతమైన యుద్ధంలో నిన్ను నిలుపుతాడు. నీకు యుద్ధం తెలియాలి, నీకు విజయం తెలియాలి. యుద్ధం లేకుండా విజయం పొందితే దానిలో రుచి, మాధుర్యం, ప్రభావం అర్థం కాదు. కనుక పోరాడి గెలవాలి. పాపంతో పోరాడాలి, గెలవాలి. శోధనను పోరాడాలి, గెలవాలి. లోబడకూడదు. అపవాదితో పోరాడుతున్నాం, గెలవాలి. ఎప్పుడైతే పోరాటంలో ముందుకు పోతున్నామో గొప్ప విజయం దేవుడు మన పక్షం చేస్తాడు. మనలో నిపుణతలు పెరుగుతాయి, మనలో సామర్థ్యాలు పెరుగుతాయి, మనలో మన యొక్క మానసికంగా స్థైర్యం పెరుగుతుంది. అంతేకాదు, ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నీలో ఒక ఉన్నతమైన క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. దేవునితో కూడి నడిచేటువంటి అనుభవం దొరుకుతుంది. కనుక మనము వాక్యం ప్రకారం నడవటానికి ముందుకెళ్ళాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దావీదు దేవునిపై ఆధారపడ్డాడు, సైన్యాన్ని వ్యూహపరిచాడు, వేల మంది శత్రువులను చంపాడు. కానీ ఇశ్రాయేలీలు నష్టపోలేదు. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య భాగంలో 11వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 11వ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం. అంతేకాదు, ఈ మాసాంతంలోనికి మనం వచ్చాం. 11వ అధ్యాయంలో వసంతకాలంలో దావీదు చేసిన మిస్టేక్. 10వ అధ్యాయంలో దేవునికి లోబడి దేవునిపై ఆధారపడి యుద్ధాలు గెలిచాడు దావీదు. భౌతిక యుద్ధాలు గెలిచిన దావీదు 11వ అధ్యాయంలో ఆధ్యాత్మిక యుద్ధాన్ని ఓడిపోయాడు.
తన మనసును స్వాధీనం చేసుకోలేకపోయాడు. తన దేవుని పరిశుద్ధతను విడిచిపెట్టేశాడు. తన జీవితంలో తప్పుకు, పాపమునకు చోటిచ్చేశాడు. ఇది 11వ అధ్యాయంలో రేపటి వాక్య భాగంలో మనం ఈ యొక్క విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేస్తాం. ఊరియా యొక్క భార్య బేత్షెబాతో అక్రమ సంబంధం, ఆమె గర్భవతి అవటం, ఇవన్నీ కూడా రేపటి వాక్య ధ్యానంలో చూద్దాం. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారాన్ని ఇచ్చినటువంటి కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ కుటుంబం యేసే పరిష్కారానికి సహకారులుగా ఉన్నారు. ప్రభు ఈ కుటుంబాన్ని దీవించేటట్లు ప్రార్థించమని మనం చేస్తూ ఉన్నాను. అలాగే ఇంటర్నెట్లో, యూట్యూబ్లో యేసే పరిష్కారం ప్రోగ్రామ్స్ ఉంచుతున్నా. అలాగే ఫేస్బుక్లో ఏ దినం ఎపిసోడ్ ఆ దినం తర్వాత రోజు వచ్చేటట్టుగా అప్లోడ్ చేస్తూ ఉన్నాం. వీటి వివరాలు మీరు దయచేసి నెట్లో గమనించాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు 2వ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు. వాక్యము విన్న మీ ప్రియ బిడ్డలను దీవించుమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ఈ రాత్రికాలం మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నా. యేసే పరిష్కారం యొక్క ప్రతి అవసరం తీర్చమని అడుగుతున్నా. ప్రభు, ఈ సమయంలో వాక్యం విన్నవారు రక్షించబడినట్లు సహాయం చేయండి. విశ్వాసులు వాక్యం ప్రకారం నడిచేటట్లు సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావాలు పొందండి. కామవరపు కోట విశ్వాసి కుటుంబాన్ని దీవించండి. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.